సీపీఐ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా నాలుగో మహాసభల ర్యాలీ ప్రదర్శనను ఈసీఐఎల్లోని అంబేద్కర్ కూడలి నుండి బంజారా ఫంక్షన్ హాల్ వరకు నిర్వహించగా మహాసభను ప్రారంభించిన సీపీఐ రాష్ట్ర కార్యదర్శి శాసనసభ్యులు కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు, సీపీఐ శాసనసభ్యులు నెల్లికంటి సత్యం, సీపీఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు విఎస్ బోస్, సీపీఐ జాతీయ సమితి సభ్యులు యూసఫ్, సీపీఐ మేడ్చల్ జిల్లా కార్యదర్శి డీజీ సాయిలు గౌడ్, సీపీఐ మేడ్చల్ జిల్లా సహాయ కార్యదర్శులు జి దామోదర్ రెడ్డి, ఉమా మహేష్ మరియు ప్రజా సంఘాల నేతలు పాల్గొన్నారు.
పార్టీ అభిమానం, పార్టీ అంటే ప్రేమ. కానీ ఇప్పుడు డెలిగేట్స్ వచ్చారు, ఎందుకు రేపు బయటికి వెళ్తారు, అసలు మీరు ఎందుకు వెళ్ళారు? ప్రగతి వ్యతిరేక ప్రభుత్వమా, ప్రజా అనుకూల ప్రభుత్వమా, ప్రజా వ్యతిరేక ప్రభుత్వమా అనేది ఒక అంచనాకి వస్తాం. వచ్చి దాన్ని బట్టి ఆ ప్రభుత్వం పట్ల మనం ఎలా ఉండాలి అనేది తీర్మానం చేసుకుంటాం. అర్థమైందా? ఆ విధంగా అది రాజకీయ తీర్మానం అంటాం ప్రతి మూడేళ్ళకి ఒకసారి. రెండోది, ఆ ప్రభుత్వం జాతీయ అంతర్జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో ఎలా ఉంది, అమెరికాతో అంటగలుగుతుందా, లేకుంటే ఇంకొక సామ్రాజ్యవాద దేశంతో. సామ్రాజ్యవాద దేశం అంటే అర్థం ఏంటంటే తన దేశమే కాకుండా ఈ పక్క అన్ని కూడా ఎప్పుడు శాంతి దొరికితే వాటిని ఆక్రమించుకుని ఒక సామ్రాజ్యంలాగా చేసుకోవాలనే ఆలోచన కలిగిన దేశాలని సామ్రాజ్యవాద దేశం అంటారు. చేసుకోవడం సాధ్యం కాకపోయినా ఆయా శ్రమల్ని, ఆయా దేశాల్లో ఉన్న సంపదను కొల్లగొట్టి లేదా వాళ్ళని పరాధీనమైన దేశాలుగా మార్చి వలసగా వలస దేశాలు అనేవాళ్ళు ఆ రోజులు బ్రిటిష్ వాళ్ళకి మందని మన భారతదేశం వలస దేశం. ఇప్పుడు ఆ వలస దేశం కాకుండా వాళ్ళపైన ఆధారపడే విధంగా ఇప్పుడు మొన్న మనం విన్నాం, మొన్న ఈ పహల్గాం టెర్రర్ అప్పుడు మోడీ ట్రంప్ ఏమని చెప్పాడు? ట్రంప్ చెప్పింది ఏంటంటే వినాలి అన్నాడు అని. ఇంకో మాట ఏమన్నాడు? మీ ఇద్దరికి మీ ఆర్థిక పరమైన నిషేధం పెడతా, వాణిజ్యాలని వాణిజ్యంలో మీకు టారిఫ్లు పెంచుతా, మీకు సహాయం చేయను అనేసరికి ఈయన విత్డ్రా అయ్యాడని చెప్పి మనకి పేపర్లో వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే ఏం ఏం అర్థమవుతుంది? ఇందాక నేను చెప్పానే, ఇతర దేశాల మీద సామ్రాజ్యవాద పెత్తనం అంటే అది. ఇతర మన దేశంలో మనం ఏం నిర్ణయం చేయాలనేది కూడా వాడు నిర్ణయిస్తాడు. వాళ్ళ పట్ల మనం ఏ ఎట్లా ఉన్నాం, ఇవన్నీ ఆలోచన చేసి దానికి అనుగుణంగా ఆ ప్రభుత్వ స్వభావం ఏమిటి, ఆ ప్రభుత్వం వర్గ స్వభావం ఏమిటి, ఆ ప్రభుత్వం రాజనీతి ఏమిటి, ఇవన్నీ అంచనాలు వేసుకుని మనం ఎలా ఉండాలి అనేది రాజకీయ తీర్మానం చేసుకుంటాం. అంత ఇంపార్టెన్స్ ఉన్నది. అందువలన బీజేపీని మనం ఎప్పుడు కూడా మనం అంచనా వేసేటప్పుడు బీజేపీని ఈ దేశానికి అనుకూలమైనటువంటి, అమ్మ మంచిది కావాలంటే అడుగుతారు, మీరు ఆగి కూర్చోండి, అప్పుడే మంచి. మన ఈ మహాసభల్లో ఇటువంటి అన్ని అంశాలని ఆలోచన చేసి ఒక తీర్మానం చేస్తే ఈ మూడేళ్ళు దాన్ని అమలు చేయాలి మనం. దానిలో భాగంగా బీజేపీ అనేది ఒక మతోన్మాద పార్టీగా మన అంచనా. అందువల్ల బీజేపీతో మనకు సఖ్యత లేదు. గతంలో కాంగ్రెస్ పార్టీ బూర్జువా భూస్వాములకు అనుకూలంగా ఉండే పార్టీగా భావించేవాళ్ళం. అందువల్ల కాంగ్రెస్తో మనకు అనుకూలత లేదు. ఎప్పుడైతే బీజేపీ రంగంలోకి వచ్చిందో మతోన్మాదం అన్నిటికంటే ప్రమాదకరం కాబట్టి ఆయా సందర్భాల్లో కాంగ్రెస్తో కూడా కొన్నిసార్లు కలవలసి వస్తుంది. మతోన్మాదం అంటే అత్యంత ప్రమాదకరమైనటువంటి సిద్ధాంతం. మతోన్మాదానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ బీజేపీ లాగా మతోన్మాద పార్టీ కాదు. ఇటువంటి అన్ని అంచనాలు వేస్తాం మనం. అందువల్ల ఇవాళ నీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నామంటే ఈ ఒకటి రెండు స్థానాల కోసం కాదు, మొత్తంగా దేశంలో ఎలా ఉందో అంచనా వేసి దేశంలో మన పార్టీ చేసే నిర్ణయానికి అనుగుణంగానే ఇక్కడ మనం ఉండాలి, రాష్ట్ర పార్టీ. ఆ విధంగా ఇవాళ ఈ మహాసభలు అంటే దాని ప్రాధాన్యత అది, దాన్ని రాజకీయ తీర్మానం అంటాం. ఈ రెండోది ఉంటుంది నిర్మాణం. నిర్మాణం అంటే మూడు మనం మూడు నెలలకో నాలుగు నెలలకో సమావేశం జరపాలి, జరుపుతున్నామా? అలాగే దానికి అనుగుణంగా జిల్లా ఆల్ ఇండియా జరగాలి. ఆల్ ఇండియాలో చేసే నిర్ణయాన్ని రాష్ట్రంలో మహాసభలో.